హాయ్ అండి, welcome to my channel Inner Soul World Tarot అండి. అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీగా పాజిటివ్గా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అలానే ఉండండి. అండ్ ఇప్పుడు వరకు వీడియో పెట్టకపోవడానికి గల కారణం ఏంది అంటే, నేను తీసిన వీడియో డిలీట్ అయిపోయింది అనుకోకుండా, బట్ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఓకే, సో అందుకనే లేట్ అయితే అయిపోయింది, మళ్ళీ చేసి మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. చెప్పే కదా, ఫోన్ ప్రాబ్లం వల్ల ఏమేమో అయిపోతున్నాయి, చెప్పలేకుండా ఉంది పరిస్థితి. బట్ ఎట్లన్నా ట్రై చేసి పెట్టాలి, మళ్ళీ అయినా మళ్ళీ అయినా ఎన్నిసార్లు అయినా పెట్టాలని చెప్పి మళ్ళీ కూర్చున్నాను. బట్ ఇంకోటి ఏంటంటే, ప్లీజ్ ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇది జనరల్ రీడింగ్, ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి, అదర్వైజ్ స్కిప్ చేసేయండి, నో ప్రాబ్లం. నెగిటివ్గా మాత్రం తీసుకోవద్దండి దేన్ని. Be positive always. ఈరోజు వీడియోలోకి అయితే మళ్ళీ వెళ్ళిపోదాము. ఏ టాపిక్ ఏం చెప్పాలనుకుంటున్నంటే, మీ పర్సన్ మీ వైపు అసలుకి ఒక్కసారైనా చూడాలనుకుంటున్నారా లేదా, మీ పర్సన్ మిమ్మల్ని ఒక్కసారైనా చూడాలని అనుకుంటున్నారా లేదా అనే దాని గురించి అయితే చేద్దాము. స్టార్ట్ చేసే ముందు మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయో చూద్దాం. Thank you God, thank you universe. And bottom deck వచ్చేసి చూడండి, స్టార్ అన్నమాట. ఒక స్టార్ లెవెల్లో అంటే ఒక షైనింగ్ అవ్వాలి అని అయితే ఆలోచన చేస్తున్నారు. స్టార్ షైనింగ్ అంటే తెలుసు కదా మీ అందరికీ, ఎట్లా అంటే ఒక తెలుసు కదా స్టార్ అంటే కనిపిస్తున్నాయా? ఇదిగోండి స్టార్ అంటే స్టార్ లెవెల్లో అంటే ఒక మంచి పొజిషన్లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఇన్స్పిరేషన్ అనమాట. ఇన్స్పిరేషన్తో, ఆపర్చునిటీస్తో, మంచి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ, యాక్షన్ ఓరియంటెడ్గా వర్క్ ప్లేస్లోని కానీ ఫ్యామిలీని కానీ బ్యాలెన్స్ చేస్తూ ఒక మంచి పాజిటివ్ థింకింగ్తోనైతే ఉండాలనుకుంటున్నారు. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎట్లున్నాయి అంటే ఇట్లున్నాయి. ఒక hierophant energy and high priestess ఎనర్జీలో కూడా ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎట్లా అంటే ఒక స్టెబిలిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం అయితే ఆలోచన అయితే చేస్తున్నారు. ఫైనాన్షియల్ లాస్లో కూడా ఉన్నారని చెప్పుకోవచ్చు. అండ్ వచ్చి పోవర్టీ అంటే ఏమీ లేని ఒక స్టేజ్లో అయితే ఉన్నారు. డబ్బుల కోసం వెతుకులాడుకునే స్టేజ్లో అయితే ఉన్నారు. స్టెబిలిటీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఫోకస్డ్గా వర్క్ కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అండ్ అట్లనే హై ప్రీస్టెస్ వచ్చేసి నెగిటివ్గాను పాజిటివ్గాను రెండు పక్కల థింక్ చేయాలనుకుంటున్నారు. ఒక ఇన్నర్ విజ్డమ్ ఉన్న ఒక పర్సన్ ఎలా అయితే ఉంటారో, జ్ఞానము లోపల దాచుకుంటారు కానీ బయటకు టైం వచ్చినప్పుడు వ్యక్తపరుస్తారంటారు కదా, అట్లాంటి ఒక టైం వచ్చినప్పుడు వాళ్ళ జ్ఞానాన్ని వాళ్ళు యూజ్ చేసి ఖచ్చితంగా ఒక మంచి లెవెల్కి అయితే వెళ్ళాలి అని అనుకునే ఒక పర్సన్ అని చెప్పుకోవచ్చు. ఓకే, అండ్ ఇది వచ్చేసి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ, ఫ్యామిలీ బర్డెన్స్ ఎక్కువ తీసుకొని అన్ని భుజాల మీద వేసుకొని ఎక్కువ స్ట్రెంగ్త్ని అయితే మోస్తున్నారు. అంటే ఎక్కువ ఏంటి బాధనైతే అనుభవిస్తున్నారు. రెస్పాన్సిబిలిటీస్, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని బర్డెన్ అయితే మోస్తున్నారని చెప్పుకోవచ్చు. The hierophant energy ఏంటంటే just as a scholar, adviser, తను చేసే పనిలో ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు, బట్ అడ్వైజర్స్ ఇవ్వచ్చు. యాజ్ ఏ కౌన్సిలర్ కింద వాళ్ళని హీలింగ్ చేసే కెపాసిటీ, ఒక అథారిటేటివ్ కెపాసిటీ, అంటే ఎట్లాంటి వాళ్ళనైనా రూల్ చేయగలిగే ఒక కెపాసిటీ ఉన్నటువంటి ఒక వ్యక్తి. అండ్ హార్డ్ వర్క్, వర్క్లో ఫైనాన్షియల్గా ఫోకస్డ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చి మనకి ఎక్కువగా పెంటికల్స్ ఎనర్జీ అండ్ వ్యాన్స్ మాత్రం వచ్చింది. ఇంకా రెండు మేజర్ ఆర్కనా కార్డ్స్ అన్నమాట. Pentacles energy and wands energy. Wands అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ఫైర్ ఎనర్జీ అని, ఫైర్ ఎలిమెంట్ అని తెలుసు. ఫిజికల్ యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు, మోటివేషన్తో ఉంటారు. లియో, సింహ, ధనస్సు, మేష రాశుల వారని చెప్పుకోవచ్చు. అండ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చేసి, అండ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చి మీకు అది ఖచ్చితంగా మీకు ఏంటంటే ఒక స్టెబిలిటీ కోసం అయితే, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం అయితే చూస్తూ ఉండొచ్చు. ఖచ్చితంగా పెంటికల్స్ అంటే డబ్బుల కోసం స్టెబిలిటీ అని వెతుకులాడుకోవడం, చేయడం, దానికోసం వర్క్ చేయడం అనేది. పెంటికల్స్ ఫ్యామిలీ వచ్చేసి ఎర్త్ ఎలిమెంట్, ఎర్త్ గురించి పెంటికల్స్ వచ్చేసి ఎర్త్ ఎలిమెంట్ అనమాట. ఫైనాన్షియల్ సెక్యూరిటీ చెప్పాను కదా, కెరీర్లో కానీ స్టెబిలిటీ కోసం అనమాట, అంతే. అండ్ దీనికి వచ్చే సైన్స్ వచ్చేసి టారస్, వర్గో, క్యాప్రికాన్ అనమాట. ఓకే, కన్యా రాశులు, కన్యా రాశి ఈ దీనికి సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారు. అంబిషియస్గా వర్క్ అయితే ఖచ్చితంగా చేస్తారని చెప్పుకోవచ్చు. అండ్ ఇది వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అన్నమాట, ఇట్లా ఉన్నారు. అండ్ మనం ఏదైతే టాపిక్ అనుకున్నామో అసలు గుర్తుకొస్తున్నారా లేదా అనే దానిపైన చూద్దాము. రైట్ నా ఇవి వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్. మీకు వాళ్ళు అసలు ఒక్కసారైనా మా వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్కి మా వ్యూయర్స్ అసలు ఒక్కసారైనా గుర్తొస్తున్నారా లేదా? Universe please give accurate reading.
మా వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ అసలు గుర్తుకొస్తున్నారా? ఒక్కసారైనా చూడాలని అనిపిస్తుందా లేదా చెప్పండి. బోటమ్ డెక్ వచ్చేసి చూసారా, పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఖచ్చితంగా పేజ్ ఆఫ్ కప్స్ ఏం ఇండికేట్ చేస్తుంది అంటే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి ప్రపోజ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. చూస్తున్నారు కదా, డ్రీమ్ బాయ్ లెవెల్లో ఉన్నారు. ఖచ్చితంగా ప్రపోజ్ చేయాలని అయితే ఒక ఆలోచనలో ఉన్నారు. And luxury life to lead చేయాలని, పెంటికల్స్ కోసం, డబ్బుల కోసం సంపాదించి మంచి లగ్జరీ లైఫ్ అయితే లీడ్ చేయాలి అనుకుంటున్నారు. అట్లనే ఏస్ ఆఫ్ వాండ్స్ వచ్చేసింది. King of Swords, Ace of Wands, Ace of Cups, Ace of Wands with Ace of Cups ఖచ్చితంగా శివయ్య బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు ఏస్ ఆఫ్ కప్స్కి వచ్చేసి. అండ్ ఇవి మన ఎనర్జీస్. ఓకే, ప్రజెంట్ ఉన్నటువంటి టాపిక్ వచ్చేసి ఎనర్జీస్ వచ్చినాయి. ఎలా అంటే ఒక డబ్బుల కోసం ఆలోచన అయితే చేస్తున్నారు, ఒక లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఒక సెల్ఫ్ గ్రూమింగ్ అనేది చేసుకోవాలి, వాళ్ళలో వాళ్ళు సెల్ఫ్ గ్రూమ్గా కూడా ఉండాలి అని అయితే ఆలోచన చేస్తున్నారు. డబ్బులు ఉంటే ఒక లగ్జరీ లైఫ్ని అయితే లీడ్ చేయాలి ఖచ్చితంగా అని అనుకుంటున్నారు. అట్లనే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి డివైన్ ఒక మంచి ఆపర్చునిటీ మీకు అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఖచ్చితంగా ఒక యాక్షన్ ఓరియంటెడ్లో జాగ్రత్తలు తీసుకుంటూ మీ సక్సెస్ని మీరు వెతుక్కుంటూ వెళ్ళవచ్చే మీ దగ్గరకు వచ్చే ఒక అవకాశం ఉంది. మీ దగ్గరకు వచ్చే ఒక అవకాశం అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చి చీటింగ్ ఎనర్జీ అనేది కనపడుతుంది. అయితే చీటింగ్ ఎనర్జీ అంటే అందరికీ అది అన్ని సినారియోస్లో వర్కౌట్ కాదు, ఓన్లీ సమ్ సినారియోస్లో మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఎందుకని అంటే అది బీట్రయల్, గెట్టింగ్ అవే, మీ నుంచి దూరం అయిపోతున్నారు. ఓన్లీ చీటింగ్ చేస్తున్నారని చెప్పుకోకూడదు, మిమ్మల్ని చూసి భయపడి వెళ్ళిపోతున్నారని కూడా అనుకోవచ్చు. ఇదంటే బీట్రయల్ అనమాట. ఓకే, స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు, గెట్టింగ్ అవే, దూరంగా కూడా వెళ్ళిపోతున్నారని కూడా తీసుకోవచ్చు. Okay, and King of Swords వచ్చేసి ఒక యాక్షన్ ఓరియంట్, ఎమోషనల్గా లాజికల్గా థింక్ చేస్తూ కూడా ఉంటారు sometimes. And Ace of Cups వచ్చేసి డివైన్ మీకు ఒక ఆఫర్, మంచి ఆపర్చునిటీస్ ఇస్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అనేది అంటే ఖచ్చితంగా మీకు మంచి సపోర్ట్ డివైన్ నుంచి అయితే మంచి ఆపర్చునిటీస్తో పాటు మంచి సపోర్ట్ కూడా వస్తుంది ఖచ్చితంగా. అండ్ ఇందులో వచ్చేసి పెంటికల్స్ ఎనర్జీ ఉంది, వృషభం, మకర, కన్య రాశులు ఉన్నారు. అండ్ వ్యాండ్స్ ఎనర్జీ మేష, సింహ, ధనస్సు రాశులు ఫైర్ ఎలిమెంట్ ఉన్నారు. అండ్ స్వర్డ్స్ కూడా ఉంది, మిథున, తుల, కుంభ రాశుల వారు కూడా ఉన్నారు. ఓకేనా?
సో ఇది అన్నమాట ఏస్ ఆఫ్ కప్స్. ఇంకా ఏం ఇండికేట్ చేస్తుంది అంటే డివైన్ మీకు హీలింగ్ పర్పస్, అంటే ఇక్కడ మీకు వచ్చి హీల్ కూడా అవుతారు ఉన్న ఎనర్జీ నుంచి. అంటే మీరు ఏదైతే ఎమోషనల్లీ థింకింగ్ ఉన్నారో దాని నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. అండ్ మంచి కమ్యూనికేట్ చేసే పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, సోల్మేట్ కనెక్షన్ వస్తున్నారు అని చెప్పుకోవచ్చు. And new love, new feelings కూడా మీకు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీకు గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంది. And page of wands waiting ఎనర్జీలో ఉన్నారు, మీ రిజల్ట్ కోసం ఏదైతే ఉందో రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ the magician వచ్చేసి మిమ్మల్ని మీరే మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇట్లా అంటే నేను అన్నీ చేయగలను, ఎట్ ఎనీ కాస్ట్ నేను ఏ విషయమైనా నేను సాధించుకోగలను అంటే ఒక మంచి మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటారనమాట. ఎదుటి వారిని అట్రాక్ట్ చేయగలిగే కెపాసిటీ ఉంది అనమాట. ఖచ్చితంగా ఏదైనా చేయగలరు. అట్లనే అన్ని ఎలిమెంట్స్ యూస్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న పవర్ని యూస్ చేసుకొని ఎట్లాంటి వాళ్ళైనా గ్రిప్లోకి తెచ్చుకునే ఒక కెపాసిటీ ఉన్న వ్యక్తి అనమాట. ఓకే, మీ గురించి ఆలోచిస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆలోచిస్తున్నారని చెప్పుకోవచ్చు. Because of ace of wands, new beginnings and ace of cups with ace of cups. Okay, పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఒక్కసారైనా గుర్తుకు రారా అంటే ఖచ్చితంగా గుర్తుకొస్తారు. ఎందుకని అంటే ఇక్కడ ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తున్నారు. ఓకే, మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలని అనుకుంటున్నారు. బట్ అది మీరు వచ్చాక మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది కూడా మీరు చూసుకోండి. అంటే మీకు ఇష్టం అయితేనే వెళ్ళండి, అదర్వైజ్ అంటే మాట కమ్యూనికేట్ చేయండి, అదర్వైజ్ నో. సెల్ఫ్ రెస్పెక్ట్ని వదిలేసుకొని ఎవరు వెళ్ళాల్సినంత అవసరమే లేదండి. ఫస్ట్ మన వరకు మనం చూసుకొని ఆఫ్టర్ వర్డ్స్ ఎవరైనా కానీ. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్ని డేస్లలో కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి, ఎన్ని డేస్లలో కమ్యూనికేషన్ వస్తుంది చూడండి. 2 of cups. Okay, మీకు ఏంజల్స్ డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎన్ని డేస్లలో వస్తుంది అంటే కప్స్ ఎనర్జీ వచ్చి డేస్లలో చెప్పుకోవచ్చు. ఓన్లీ 2 డేస్, విత్ ఇన్ 2 డేస్లో మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, విత్ ఇన్ 2 డేస్లో మీకు కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అట్లనే మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ మీతో ఎలాంటి మాటలు చెప్పాలనుకుంటున్నారు, ఎలాంటి ఒక కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీతో ఎలాంటి కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు? Universe please give accurate reading.
ఏం చెప్పాలనుకుంటున్నారు మా వ్యూయర్స్కి వాళ్ళ person? Please give accurate reading. చూడండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే 10 of Cups, happy celebration చేసుకోవాలనుకుంటున్నారు మీతో. సో అండ్ బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఎక్స్ట్రా మ్యారిటల్ కండిషన్ ఏమైనా ఉంటే కనుక దాన్ని కూడా మేనేజ్ చేయాలి. అదర్వైజ్ ఒక సినారియోలో, ఇంకో సినారియోలో వచ్చేసి ఫ్యామిలీ అండ్ వర్క్ ప్రొఫెషన్ వర్క్ని కూడా రెండింటిని కలిపి బ్యాలెన్స్ చేయాలని అనుకుంటున్నారు. ఓకే, అండ్ then ఇక్కడ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఖచ్చితంగా ఆలోచన ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఎవరి కోసం అంటే అది మీకోసమే. చూస్తున్నారు కదా, over thinking, hanged man situation. And ఇక్కడ డివైన్ వచ్చి ఆఫర్ ఇస్తున్నా కూడా తీసుకునే ప్రజెంట్ సిచ్యువేషన్లో లేరు. లేని పాస్ట్ని వచ్చేసి ఉన్న ఎదురుగా ఉన్న పాస్ట్ని మాత్రమే ఆలోచించుకుంటూ కూర్చున్నారు. స్టెబిలిటీగా అదే చూస్తూ ఉన్నారు, ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఇక్కడ కూడా అంతే, సేమ్ ఓవర్ థింకింగ్లో ఉన్నారు. అది ఎవరి కోసము అని అంటే అది మీకోసం అని చెప్పాలి. వెయిటింగ్ ఎనర్జీ కూడా ఉంది ఇక్కడ చూడండి, స్టక్ అయిపోయి ఉన్నారు, అటువైపే చూస్తున్నారు, వెనక్కి చూడడం లేదు. అండ్ పాస్ట్ వైపు చూసుకుంటూ అట్లా ఉండిపోయారు, ఎప్పుడు రిజల్ట్ వస్తుందా అని చూస్తున్నారు. ఇక్కడ కూడా అంతే, ఉన్న ప్రేమను వదిలేసి ముందరికి పోతున్నారు అనమాట. Over thinking and depression. ఇక్కడ కూడా అంతే, సేమ్ డెత్ కార్డ్ వచ్చింది. అంటే ఉన్న ఈ కర్మానైతే ఎండ్ చేసేసుకొని ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే రావాలి అని అయితే వెయిట్ చేస్తున్నారు. ఓకే, మీ దగ్గరికి రావాలని అయితే వెయిట్ చేస్తున్నారు. న్యూ బిగినింగ్ కూడా ఉంది మీకు. ఓకే, ఇంకా ఎలాంటి ఒక యాక్షన్ తీసుకుంటారు ఫ్యూచర్లో? ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? ఎలాంటి యాక్షన్ అంటే ఒక రిస్కీ యాక్షన్ అని చెప్పుకోవచ్చు. రిస్కీగా తీసుకోవాలనుకుంటున్నారు, బట్ వాళ్ళ బౌండరీస్లో వాళ్ళు ఉండి రిస్కీ యాక్షన్ అనేది కూడా తీసుకోవాలనుకుంటున్నారు. అవేర్ చేస్తూ ఉండాలి వాళ్ళని. అంటే ప్రమాదంలో ఇట్లా ఏదైతే దూకుడుగా వచ్చేసే అవకాశం ఉంది వాళ్ళని ఏంటంటే అవేర్ చేస్తూ ఉండాలి. ప్రమాదంలో పడద్దు అని పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అవేర్ చేస్తూ ఉండాలి. అట్లనే వాళ్ళైతే రావడానికి అయితే రెడీగా ఉన్నారు. ఓకేనా, ఇది మన టుడేస్ రీడింగ్. అండ్ గైడెన్స్ కూడా చూద్దాం. Universe please give guidance for my viewers and their partner too. ఇది మీది, ఇది మీ పార్ట్నర్ది, అండ్ ఇది వచ్చి మ్యూచువల్.
మీది ఎలా ఉందో చూద్దాం. ఫస్ట్ మీది వచ్చేసి వైజ్ డెసిషన్స్, అంతా మంచి నిర్ణయాలు అంట తీసుకోండి. అండ్ యాక్యురేట్గా ఆర్గనైజ్ చేయండి. ఏదైనా ప్రొఫెషనల్ వర్క్లో కూడా యాక్యురేట్గా ఆర్గనైజ్ చేయడం నేర్చుకోండి. వ్యాలిడేట్ రీజన్ డెసిషన్ ఏదైనా ఉంటే వ్యాలిడేట్ రీజన్ ఉంటేనే డెసిషన్ తీసుకోండి, అదర్వైజ్ నో నీడ్. అండ్ మీకు అబండెన్స్ ఖచ్చితంగా రాబోతుంది. చూడండి, ఎక్సైట్మెంట్, దానికోసం ఎక్సైట్మెంట్గా వెయిట్ చేయండి. ఖచ్చితంగా అబండెన్స్ అనేది మీ ముందుకు రాబోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారికి స్పిరిట్ రిలేషన్షిప్, మీది ఎలాంటి రిలేషన్షిప్, మీ ఇంట్యూషన్ చెప్పింది వినండి. మీది ఒక స్పిరిట్ రిలేషన్షిప్, అంటే స్పిరిచువల్ డివైన్ సెట్ చేసిన రిలేషన్షిప్, అంటే that's not about, that is about soulmate relationship. Okay, ఇన్స్పైర్డ్గా ఉండండి అని చెప్తున్నారు. సెల్ఫ్ గ్రూప్స్ రీయూనియన్ ఖచ్చితంగా ఉంది మీ ఇద్దరికి. కనెక్షన్ అనేది డివైన్ కనెక్షన్, సోల్ కనెక్షన్ అని చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ చెప్పే మెసేజెస్ని వినమంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి self employment and healing energy చూస్తున్నారు కదా, ఇది ఒకటైతే ఫస్ట్ హీలింగ్ ఎనర్జీ, మ్యూచువల్గా ఫస్ట్ ఇద్దరు హీల్ అవ్వండి. మీ పెయిన్స్ నుంచి మీరు అవుట్కమ్ అంటే అవుట్ బయటికి రావాలి. ఖచ్చితంగా వచ్చి లైట్ గ్రీన్ కలర్ అనేది యూస్ చేస్తే మీకు వచ్చేసి వైబ్రెంట్ ఎనర్జీ అనేది వస్తుంది. ఖచ్చితంగా డివైన్ చేతుల్లో మీరు ఉన్నారని చెప్పుకోవచ్చు, ప్రొటెక్షన్ ఇస్తున్నారు. అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏంటంటే మీ ఇద్దరికి ప్రొఫెషనల్లో కూడా మంచి ఆపర్చునిటీస్ అండ్ గ్రోత్ అనేది ఖచ్చితంగా ఉంది. మీరు కమిట్మెంట్ అనేది ఇవ్వగలుగుతారు మీ వర్క్ ప్లేస్లో. అండ్ రివార్డ్స్ కూడా తీసుకునే, ఫ్యూచర్లో రివార్డ్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. Okay, this is all for today reading. Thank you. I hope you enjoyed a lot. And please share, like and comment చేయండి. రెసినేట్ అయితే అది మీకు, రెసినేట్ కాకపోతే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మన నెంబర్ వచ్చి డిస్క్రిప్షన్లో ఉంటుంది అండ్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా ఉంటుంది. ఓకేనా? Thank you so much and bye అండి.